ప్రపంచం మెచ్చిన నేత మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని రేపు గారపల్లి మండల కేంద్రంలో మరి ఇక్కడ మా స్వగృహంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మండల శాఖ ఆధ్వర్యంలో. మరి అదే కాకుండా ఈ 5 మండలాల సబ్ డివిజన్ పరిధిలో మరి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలనే నిర్ణయం మరి 5 మండలాల భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ మండల శాఖలు కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున మరి యువతి యువకులకు అందరికీ మరి రక్తదానం చేసి మీ దాతృత్వాన్ని మరి నిలుపుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందరూ స్వచ్ఛందంగా రేపు ఇక్కడికి వచ్చి 9:30కు రెడ్ క్రాస్ వాళ్ళు వస్తూ ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర మరి రక్తదానం ఇచ్చి మరి అపాయంలో ఉన్నోళ్ళకి మరి ప్రాణదానం చేయాల్సిందిగా నేను ఈ 5 మండలాల ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి రక్తం దానం చేయడం ద్వారా 3 ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, రక్తం దానం చేస్తే ఒక ప్రాణాన్ని కాపాడినట్టు. రెండవది ఏంటంటే ఎవరైతే రక్తం దానం చేస్తారో వారికి భవిష్యత్తులో పక్షవాతం అనేది రాదు. ఎవరైతే రక్తాన్ని దానం చేస్తారో వారికి క్యాన్సర్ రాదు. ఎవరైతే రక్తాన్ని దానం చేస్తారో వారికి హార్ట్ అటాక్ రాదు. ఇది డాక్టర్లు చెప్తున్నటువంటి సత్యం. కనుక అయ్యో ఉన్న రక్తం పోతే మరి నాకేమైంది అనుకోకండి, రక్తం ఫ్రెష్ అవుతుంది. 2 రోజులలోనే మరి బాడీ అంతా రిఫ్రెష్ అయ్యి మనం ఇచ్చిన 200 గ్రాములు మళ్ళీ మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. కనుక మీరు యువతి యువకులు అందరూ కూడా మరి 5 మండలాల ప్రజలు మరి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భారత్.